అప్పు బావ అక్కని తీసుకొని లోపలికి పదండి అంటుంది. బావనా ఎవరినన్నావు ఇప్పుడు అంటాడు రాజు. నేనే అంటాడు కావ్య వాళ్ళ బావ. నేనే అంటే ఇప్పుడు అప్పు ఎవరినన్నది బావ అని అంటాడు. నిన్నే అన్నయ్య, నా పేరు బావ కదా అని అంటాడు. అదే మరి క్లారిటీగా ఉండాలి అని ఏదైనా అని అంటాడు. సరే నువ్వు రా లగేజ్ తీసుకొని వద్దాము అని నువ్వు లోపలికి వెళ్ళు అంటాడు. అయ్యో బాబు, మా అల్లుడు లగేజీ అంటే మా మేనల్లుడు లగేజీని నువ్వెందుకు తీసుకురావడము అల్లుడు, మీరు లోపలికి వచ్చి కనీసం కాఫీ అన్న తాగి వెళ్ళవలసిందే అంటుంది. అంటే నేను రానని ఫిక్స్ అయిపోయినట్టున్నారు వీళ్ళు అని మనసులో అనుకుంటాడు. కావ్య అమ్మ ఆయన కూడా ఇక్కడే ఉండడానికి వచ్చారు అని అంటుంది. అయ్యో బాబు అంతకన్నా భాగ్యమా, రండి బాబు లోపలికి అంటాడు కావ్య వాళ్ళ నాన్న. ఓకే పద లోపలికి అంటూ కావ్య చేతిని పట్టుకొని లోపలికి వస్తాడు. రాజుకు శ్వేత ఫోన్ చేస్తుంది. రాజ్, అసలు కావ్య వాళ్ళ బావ ఇక్కడికి ఎందుకు వచ్చినట్టు? పని ఉండి వచ్చాడా లేక కావ్య రమ్మనే చెప్పిందా? గతంలో వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోవాలని అనుకున్నారని చెప్పింది అన్నావు కదా, అసలు కావ్య నిన్ను వదిలి ఎందుకు వెళ్ళకూడదు అనుకుంటున్నావో ఫస్ట్ నువ్వు అది ఆలోచించు. నువ్వు కావ్యను వద్దు అనుకుంటే తన గురించి నీకు అవసరం లేదు. తను ఎవరితో ఉన్నా ఎవరితో తిరిగినా నీకు సంబంధం లేదు. ఒకవేళ తను నీకు కావాలి అంటే మాత్రం అప్పుడు నువ్వు కావ్య గురించి ఆలోచించు రాజ్ అని శ్వేత చెప్తుంది. శనివారం ఉదయం దీపారాధన చేసిన తర్వాత ఉలవలను నానబెట్టి వాటిని ఆవులకు తినిపిస్తే మీ ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మీకు శుభం కలుగుతుంది. Thanks for watching. Please subscribe my channel Bonthala Varshini and like share.